ఊళ్ళో నీలోత్పలాంబా సమేత త్యాగరాజేశ్వర స్వామి ఆలయం ఉన్నది. రామబ్రహ్మ సీతమ్మ గారు ప్రతిరోజు ఆలయానికి దీక్షగా వెళ్ళేవారు. స్వామికి జరిగేటువంటి అర్చనా సమయంలో పరమేశ్వరుణ్ణి నిశ్చలమైనటువంటి బుద్ధితో ధ్యానం చేస్తూ ఉండేవారు. ఇక్కడ మనకి ఏమిటి వాళ్ళు చేసిన ఉపదేశం అంటే, మనం కూడా చాలామంది గుడికెడతాం, ఆయన అర్చన చేస్తుంటాడు, మనం అటువైపు చూడం, ఆ ధ్యానం చెయ్యం. మీ పిల్లవాడు ఏం చేస్తున్నాడు, మీ వ్యాపారం ఎట్లా ఉంది, ఈ సంవత్సరం అయినా ఏదన్నా దొరుకుతుందా, ఎందుకు ఈ పనికి మాలిన మాటలు చెప్పండి. అర్చన జరుగుతుంటే అక్కడ కూర్చొని ఇంత ధ్యానమో నామమో సంకీర్తనో అనుష్ఠానమో లేకుండా ఈ పనికి మాలిన మాటలన్నీ అక్కడ ఎందుకు చెప్పడం? అది మహాపాపాన్ని కలిగిస్తుంది. అందుకనే దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుణ్ణి మాత్రమే చూడాలి, భగవంతుడి యొక్క గుణగణాలు మాత్రమే వింటూ ఉండాలి, భగవంతుడి యొక్క దివ్య నామ వైభవాన్ని మాత్రమే కీర్తించాలి. అప్పుడు ఏ విధమైనటువంటి కష్మలం మనస్సులోకి చేరే అవకాశం లేదు. వీళ్ళు నిరంతర చింతతో శంకర ఆశ్రిత అఘ న శంకర ప్రభో పురహర శంకరాశ్రిత పంకజాసనాది సూర వశంకర ప్రభో శంకరాశ్రిత కింకర జన సముదయ సౌఖ్యంకర మద పుణ్య జన భయంకర భక్త ప్రకర శుభంకర శంభో పురహర శంకర. శారద చంద్రికా విమల చారు శరీర సమస్త జీవనాధార భుజంగగార మహాదేవ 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 దయానిధే భవానీవ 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 గతిర్మమా మృత్యుంజయ పినాక చంద్రశేఖర భక్తరక్షణ దీక్షా దక్ష విరూపాక్ష కవచీ కపర్ది కైలాసపతి గరళకంధర నీలలోహిత శంభో అంటూ తమ మనస్సులో ఉన్న బాధని మహదేవ పాద సమర్పణం చేశారు.